ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని యాభై రెండవ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది, పారాయణ చేసిన తర్వాత అమ్మవారు ఏ నైవేద్యం పెట్టాలి, పారాయణ ఫలితం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. చాలా మంది ఈ రోజుల్లో అందరం ఎదుర్కొంటున్న సమస్య వంద శాతము కూడా ఏంటంటే చిన్న పిల్లలతో సహితము ఆ వాళ్ళకి కనీసం ఒక పదేళ్ళు కూడా ఉంటాయో ఉండవో తెలియదు కానీ కంటి సమస్యలు వచ్చేస్తున్నాయి. అదే విధంగా అంటే టీవీలు చూడడం, లేకపోతే ఫోన్ దగ్గరగా చూడడము, ప్రతి ఒక్కళ్ళకి ఆ కంటి ప్రాబ్లం అయితే వస్తుంది. చెత్తఫారం అయితే వచ్చేస్తుంది. దూరపు చూపు కనబడపోవడం, దగ్గరకు చూపు కనపడడం, రెటీనా సమస్యలు, రకరకాల ప్రాబ్లమ్స్ కంటి ప్రాబ్లం అయితే వస్తాయి. ఇంకోటి ఏంటంటే చెవి వినపో చెవి వినకపోవడం, చెవిలోంచి చీవురు కారడం, రకరకాల చెవిలో ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనము ఈ యాభై రెండుతో కనుక శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఈ రోగాలు పోతాయి అని చెప్తూ ఉంటున్నారనమాట. విన్నా గాని ఇప్పుడు చిన్నపిల్లలు పారణ చేయలేరు కదండి, వాళ్ళు చదవలేరు కదా. మరి తల్లిదండ్రులు ఆ పిల్లల పేరు చెప్పి సంకల్పం చెప్పి చేసినా వాళ్ళకి ఆ ఈ పుణ్యం అనేది వస్తుందన్నమాట. లేదా పెద్దలు చేయలేకపోయినా విన్నా కానీ పారణ చేసినట్లే వస్తుంది. కాబట్టి మనం చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విన్నా పారణ చేసినట్లే అనమాట. అయితే మనము ఆ శ్లోకం ఏమిటి, తర్వాత ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు, అమ్మవారికి పారణ అయితే ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. ముందుగా మనము శ్లోకం అయితే విందాము. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దదతి పురాంబేతుచ్చిత్త ప్రసమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోతం సకలికే తవా కర్ణాకృష్ణ స్మరశర విలాసం కలయతః. ఇది శ్లోకం అన్నమాట. ఇక్కడ అవతారికలో చెప్తున్నారు, ఈ శ్లోకంలో దేవి కన్నులు చెవుల వరకు సాగి ఆ కర్ణాంతము లాగబడిన మన్మథుని బాణముల జంట వలె ఉన్నవని వర్ణించారు. ఇక్కడ పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది విందాం. గతే కర్ణాభరణం గరుతః ఇవ పక్ష్మాణి దదతి పురాంబేత్తుః చిత్త ప్రసమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంస కలికే తవ ఆకర్ణాకృష్ణ స్మరసర విలాసం కలయత. ఇక్కడ టీకాలు చెప్తూ ఉన్నారు. హే గోత్రాధరపతి కులోతంస కలికే, గోత్రధరపతి గోత్ర అనబడే భూమిని ధరించిన పర్వతాలకు రాజైన హిమవంతుని, కుల ప్లస్ ఉత్తంస వంశమునకు శిరోభూషణమైన కలికే పువ్వు మొగ్గ అయిన తల్లి అంటే పార్వతి, తవ నీ యొక్క ఇమే ఈ నా హృదయంలో కనబడుతున్న నేత్రే కన్నులు కర్ణాభ్యర్ణం కర్ణ ప్లస్ అభ్యర్ణం చెవుల సమీపమును గతే పొందిన నైవై గరుదహ ఇవ బాణములకు కట్టే గ్రద్ద ఏకలవలే పక్ష్మాణి కనురెం కనురెప్పల వెంట్రుకలను దదతి ధరించుచున్నవై పురాంబెత్తుహు త్రిపురములను భేదించిన శివుని యొక్క చిత్త ప్రసమరస విద్రావణ ఫలే చిత్ర ప్రస ప్రసమరస మనస్సునందలి శాంతరసము యొక్క నిస్పృహము విద్రావణ ఫలే పోగొట్టి శృంగార భావాన్ని పట్టించడమే ప్రయోజనము గలవా గలవై ఆకర్ణాకృష్ణ స్మరశర విలాసం అకర్ణ చెవుల వరకు ఆ కృష్ణ లాగబడిన స్మర్శర మన్మతుని బాణముల యొక్క విలాసము విలాసమును సౌందర్యాన్ని కలయత చేస్తున్నాయి చేస్తున్నట్లు కనిపిస్తూ ఉన్నాయి అని అర్థం. ఇక్కడ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, పర్వతాధిపుడైన హిమవంతుని వంశానికి శిరోభూషణమైన పూమొగ్గ వంటి పార్వతి నీ కన్నులు చెవులను అంటిస్తూ అంటి ఉన్నాయి. ఆ కన్నుల రెప్పల వెంట్రుకలు బాణమునకు కట్టబడిన గ్రద్ద ఈకల వలె ఉంటాయి. అవి పరమశివుని మనస్సులోని శాంతరసాన్ని పోగొట్టి శృంగారసాన్ని ఉత్పన్నమై చేయడమే ఫలంగా కలిగి ఉంటాయి. అటువంటి నీ నేత్రములు చెవుల వరకు లాగబడిన మన్మథుని బాణాల సౌందర్యాన్ని తలపిస్తూ ఉన్నాయి. శివుని మనస్సును కలత పెట్టే గ్రద్ద ఈకలు కట్టి ఆ కర్ణాంతము లాగబడిన మన్మథ బాణం వలె రెప్ప వెంట్రుకలతో చెవుల వరకు విస్తరించిన దేవి నేత్రములు శోభిస్తున్నాయని భావం. శ్రోతకర్త దేవిని ధ్యానించే సమయంలో ఆయన హృదయ కమలంలో దేవి ప్రత్యక్షమయ్యింది. అప్పుడు దేవిని దర్శింపగా చెవుల వరకు సాగిన ఆమె కనుబొమ్మల తీరు పై విధంగా ఆయనకు కనబడింది. ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు, మన్మథునకు ఐదు పుష్ప బాణాలు ఉన్నాయి. స్త్రీల కడగంటి చూపులు ఆయనకు ఆరవ బాణము. మన్మథుని బాణములు కేవలం మానవుల మనస్సుల్నే కలత పెట్టగలవు. మన్మధుడు శివునిపై పుష్పబాణం ప్రయోగించి బూడిద అయినాడు, కానీ శివుని మోహపరవశుని చేయలేకపోయాడు. దేవి కడగంటి చూపులు మాత్రమే శివుని మోహ పెట్టగలవు. దేవి క్రీగంటి చూపులు పరమేశ్వరునిలో మోహ వికారాన్ని పుట్టించి ప్రపంచ సృష్టిని తోడ్పడతాయి. అందువలన శంకరులు దేవి రెప్పల వెంట్రుకలతో కూడిన దీర్ఘమైన నేత్రాలను రెక్కలు కట్టిన మన్మథ బాణాలుగా ఊహ చేశాడు. చక్కని కల్పన. ఈ శ్లోకంలో అందమైన కనురెప్పలు గల అమ్మవారి కన్నులు వర్ణింపబడ్డాయి. అమ్మవారి నేత్రములు మన్మథ బాణాల సదృశములు. దేవి కుడి ఎడమ కన్నులు రెండును మన్మధుడు శివునిపై ప్రయోగించడానికి తన ధనస్సునందు సంధించి తన చెవి వరకు లాగిన బాణాల శోధను శోభను పోలిన శోభను కలిగి ఉన్నాయి. బాణాల శోభను పోలిన శోభను కలిగి ఉన్నాయి. అది ఎలాగో చూ విందాం. మన్మధుడు బాణాలను ధనుసున సంధించి నారుతో పాటు బాణాన్ని లాగినప్పుడు అవి చెవి వరకు పోతాయి. అమ్మవారి కళ్ళు కూడా చెవి వరకు వచ్చాయి. బాణాలకు పక్షుల ఈకలను గుచ్చుతారు. అమ్మవారి కళ్లకు ఈకల వంటి రెప్ప వెంట్రుకలు ఉన్నాయి. మన్మధుని బాణాలు ఈశ్వరుడి మనసులోని శాంత గణ గుణాన్ని తరిమివేసి శృంగార భావాన్ని మేలుకొలవడమే ఫలముగా గలవి. దేవి నేత్రాలు కూడా శివుని చిత్త ప్ర ప్రశాంతిని భంగపరిచి శివుని మనసులో శృంగార భావాలను మేలుకొలుపుతూ ఉన్నాయి. అందువలనే దేవి నేత్ర మన్మథ బాణ సమములని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. ఇక్కడ వివరణలో చెప్తున్నారు. మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి వివరణ చెప్తున్నారు. గతే కర్ణాభరణం గరుత ఇవ పక్ష్మాణిదది. ఇందులో దేవి నేత్రాలను గూర్చి చెప్పారు. దేవి నేత్రాలు కర్ణాభరణం, గతి అంటే చెవుల సమీపం వరకు వెళ్ళాయి, అనగా ఆమె కన్నులు చెవుల వరకు విస్తరించాయి. ఆమె నేత్రములు అకర్ణాంత విశాలములని భావం. పక్ష్మాణి అంటే రెప్పలపై వెంట్రుకలు, ఆ కన్నులు రెప్పలపై వెంట్రుకలు ఉంటాయి. అవి బాణములకు కట్టిన గరుత ఇవ అంటే కంక పత్రముల వలె ఉన్నాయి. అలంకారానికే వీరులు తమ బాణాలకు పక్షి ఈకలు కడతారు, వాటినే కంకపత్రములు అంటారు. దేవి నేత్రాలు బాణంలా ఉన్నాయి. నేత్రములపై కన్నున్న రెప్పలపై గల రోమాలు ఆ బాణాలకు కట్టిన ఈకల వలె ఉన్నాయన్నమాట. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. పురాంబేత్తు చిత్త ప్రసమర సవిద్రావణ ఫలే. పురాంబేత్త అంటే త్రిపురాలను భేదించిన శివుడు. దేవి నేత్రములు అనే బాణాలను మన్మధుడు ప్రయోగించడానికి ఫలము. శివుని మనసులో నిస్పృహను పోగొట్టి ఆయన శృంగార భావాన్ని కలుగజేయడమే. చిత్ర ప్రసమ రసము అనగా శివుని మనసులోని శాంతరసము, ఆ శాంతరస భావాన్ని విద్రావణ ఫలే అంటే నశింపజేయడమే. బాణ ప్రయోగం వల్ల ఆశించే ఫలమట. దేవి నేత్రాలు అనే బాణాలు ప్రయోగించి మన్మధుడు శివుని మనసులోని శాంతభావాన్ని నశింపజేసి ఆయనకు దేవుడిపై శృంగార భావాన్ని పుట్టించాలని భావిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఫలే అనే మాట వల్ల ఉక్కుతో చేసిన బాణం యొక్క ములికి అనే అర్థం కూడా వస్తుంది. ఇక మూడవది తవ ఇమే నేత్రే. తవ ఇమే నేత్రే అనగా ఈ నీ కన్నులు అవి ఎక్కడ ఉన్నాయి? స్తోత్రకర్త హృదయంలో దేవి ముఖాన్ని ధ్యానిస్తూ ఉన్నారు. ఆయన హృదయంలో దేవి ముఖ దర్శనమయ్యింది. అప్పుడే దేవి ముఖంలో ఆ ఆ నేత్రాలను స్తోత్రకర్త చూశారు. ఇక నాలుగోది ఏంటంటే గోత్రాధరపతి కులోతుంగ సలికే, గోత్రాధరపతి కులోతం సకలికే. ఇది పార్వతీదేవికి సంబోధన. దేవి కలిక అంటే పూల మొగ్గ వంటిది. ఈ పూల మొగ్గ హిమవంతుని వంశానికి శిరోభూషణం. పార్వతి హిమవంతుని వంశానికి అలంకారం. ఉత్తసము అంటే తలపై ధరించే నగ. గోత్రాధరపతి అంటే హిమవంతుడు. గోత్ర అంటే భూమి. గోత్రను ధరించినది పర్వతము. ఆ పర్వతాలకు రాజు హిమవంతుడు. పార్వతి ఆ హిమవంతుని కులానికి శిరోభూషణమైన పూల మొగ్గ. ఎంత సుందరమైన సంబోధనమో గమనించండి. ఇక ఐదోది ఏంటంటే ఆకర్ణాకృష్ణ స్మరశర విలాసం కలయత. దేవి నేత్రాలు చెవుల వరకు లాగబడ్డ మన్మథుని బాణాల యొక్క సౌభాగ్యాన్ని తలపిస్తూ ఉన్నాయి. ఆకర్ణ ప్లస్ అకృష్ణములు అంటే చెవుల వరకు లాగబడినవి. స్మరశర విలాసం అంటే మన్మథుని బాణాల యొక్క సొగసు. ఆ విధంగా దేవి నేత్రాలు మన్మథ బాణముల వలె శోభిస్తున్నాయని భావం. దేవి చెవుల వరకు సాగిన నీ కన్నులు నిస్పృహ కలిగిన శివుని మనస్సును సైతం మోహ పెట్టడమే ఫలముగా కలిగి చెవి వరకు లాగబడిన మన్మథ బాణముల వలె ఉన్నాయని సారాంశం. దేవి నేత్రములో అతి దుర్ఘటమైన కార్యాన్ని సైతము చేయగల సామర్థ్యము కలవని ప్రసిద్ధి. ఈ విధంగా యాభై రెండో శ్లోకానికి తాత్పర్యము, వివరణము, ప్రతి లైన్కి కూడా, ఈ శ్లోకంలో ఉన్న ప్రతి లైన్కి కూడా వివరణ అనేది విని ఉన్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకం ఎన్నిసార్లు పారణ చేయాలి అంటే నలభై రోజుల పాటు పారణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పారణ అయితే చెయ్యాలన్నమాట. నైవేద్యము పాల పరమాన్నము నువ్వులు కలిపి వండిన అన్నం అన్నమాట. ఈ విధంగా మనం అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవలసి ఉంటుంది. శ్లోక పారాయణ ఫలితము విన్నాం కదా, కంటి రోగములు చెవి రోగములు నివారింపబడతాయి అని చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా యాభై రెండో శ్లోకానికి విన్నాం కదా. తర్వాత యాభై మూడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలపండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.